చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఒకటి మంచినీళ్ళ సమస్య చెప్పడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ మంచినీళ్ళ ఇబ్బంది చూసి దాదాపు పన్నెండు ట్యాంకర్ల ద్వారా ప్రభుత్వం పోసినా పోయకుండా, ప్రభుత్వం పట్టించుకున్నా పట్టించుకోకుండా పన్నెండు ట్యాంకర్ల దగ్గర ఆఖరు నీళ్ళు ఇచ్చిన కూడా ఇబ్బంది పెడితే గోదావరిలో బోరేసి నీళ్లు తీసుకొచ్చి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ బాధ చూసిన తర్వాత ఆ ఎండాకాలం రెండు నెలలు చూసిన నేను మా ట్యాంకర్ కోసం, అంటే మా ట్రస్ట్ ద్వారా, నాన్నగారి పేరు ట్రస్ట్ ద్వారా వచ్చే ట్యాంకర్ కోసం ఎంతమంది లైన్ కట్టి బిందెలు నీళ్ళు తీసుకున్నారో దానికోసం చూసిన ఆ బాధ చూసిన తర్వాత ఎన్నికల కన్నా ముందు చాలా సందర్భాలు చెప్పిన, ఎన్నికల సభల్లో కూడా చెప్పిన మీకు. గెలిచిన గెలిచినాక ఒక రెండు నెలల రెండు నెలల లోపల మంచినీళ్ళు మీకు ఇస్తా అని చెప్పి, గెలిచిన తర్వాత ట్యాంకర్ అనేది నా నియోజకవర్గంలో కనబడుతుందని చెప్పిన దానికి కట్టుబడి నేను డిసెంబర్ మూడో తారీఖు నాడు మీరు గెలిపిస్తే సంక్రాంతి నాడు జనవరి పద్నాలుగో తారీఖు నాడు మంచినీళ్ళ సప్లై మంచినీళ్ళ కానీ నస్కూల కానీ ఇవ్వడం జరిగింది. ఇచ్చినప్పుడు నేను మోసం చేయలేదు, ఒకటే మాట చెప్పిన, ఇది ఇరవై సంవత్సరాల సమస్య, ముప్పై సంవత్సరాల సమస్య పరిష్కరించిన తప్పకుండా మొదలుపెట్టినాం. మీకు చెప్పిన చెప్పినప్పుడు దోషితోటి నల్ల కింద నీళ్ళు పట్టి తాగే విధంగా ఇస్తా అని చెప్పిన ఆ కార్యక్రమం చేసినా కానీ మొదలుపెట్టినప్పుడు ఒకటే మాట చెప్పిన, మీకు ఏం చెప్పిన అంటే ఇవి ఇరవై సంవత్సరాల సమస్యను పరిష్కరించడం తప్పకుండా ఈ పరిష్కరించే సమయంలో ఈ పరిష్కరించే కార్యక్రమంలో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. ఈ ఇబ్బందులు వచ్చే మూడు నాలుగు నెలలు కానీ తర్వాత కూడా కొద్దిగా ఉంటాయి, అవి కూడా మెల్లమెల్లగా పరిష్కరించవచ్చని చెప్పిన. మేము మొత్తం ఇచ్చినామని చెప్పి దొంగ వాగ్దానాలు చేయలేదు. అప్పుడు కూడా ఇచ్చినప్పుడు ఏం చెప్పినాం, పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక అరగంట. ఇక్కడ నస్పూర్లో ఒక సమస్య ఉన్నది. ఇక్కడ ఇంకేంటంటే కొన్ని ప్రాంతాలకు కొన్ని వార్డులకేమో మున్సిపల్ కార్పొరేషన్ ఇస్తారు, అప్పుడు మున్సిపాలిటీ కావాల్సిన నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలకు సింగరేణి వాళ్ళు ఇస్తారు. సింగరేణి వాళ్ళంతా దరిద్రమైన కంపెనీ, ప్రైవేట్ వాళ్ళు చాలా మంచిగా ఉంటాడు వీళ్ళకన్నా. వాళ్ళు నీళ్ళు ఇస్తుంది కూడా చాలా చాలా ఇబ్బంది పెట్టి ఇప్పుడు సరైన ఫైనల్గా మెడల్ వచ్చి వాళ్ళను కూడా ఇప్పించే కార్యక్రమం జరిగింది. ఇప్పటి వరకు నడుస్తుంది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఏదైతే అమృత్ ద్వారా కనెక్షన్ ఇచ్చుకుంటూ పోతున్నాం, ఇంకొక ఆరు నెలలు ఆరు నెలల తర్వాత మంచిల గురించి మీరు ఎవరికి ఎదుర్కొనే అవసరం లేదు. ఇంకా ముప్పై సంవత్సరాల నలభై సంవత్సరాల మధ్యలోకి ఇబ్బంది లేకుండా మంచిలు వస్తాయి. ఆ మాట చెప్పిన ఇవాళ కట్టుబడి ఉన్నాను. దాదాపు అయిపోయింది, ఇంకొక ఎనభై శాతం అయిపోయింది. ఇంకా మిగతా వాళ్ళు చేస్తున్నాం. ఈ ఎండాకాలం వచ్చే ఎండాకాలం లోపల ఈ మంచినీళ్ళ సమస్య అనేది వచ్చే ముప్పై నలభై సంవత్సరాలు మీకు ఉండదు. ఆ మాట కట్టుబడి చెప్పిన. మిగిలింది రెండోది ఎన్నికల సందర్భంలో చాలా చాలా చెప్పడం జరిగింది. ఇక్కడ సంబంధించిన మట్టుకు సింగరేణి పట్టాల సమస్య, ఆ సమస్య నేను రెండు వేల పదహారు నుంచి మొదలు పెడితే రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల కన్నా ముందప్పుడు కేసీఆర్ అప్పటి సీఎం శ్రీరాంపూర్ డివిజన్లు పెట్టి పట్టాలు ఇస్తామని చెప్పారు. ఈ ఎన్నికల కోసం మాటలు చెప్పి పోయిండ్రు, వీళ్ళు పాలాభిషేకాలు చేసిండ్రు, పూలాభిషేకం అయిపోయింది. ఆ ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ ఎన్నికలు కూడా మళ్ళీ అవే కాగితాలు పట్టుకొని ఆ కాగితాలలో వాళ్ళకి పట్టాలు అసలు వాళ్ళు ఇల్లు కట్టుకో అంటే వాళ్ళు అమ్మరాదు, కొనరాదు, ఇల్లు కట్టుకోరాదు, లోన్ తీసుకోరాదు. ఆ కాగితాలు మరి లాస్ట్కు పల్లీలకు పొట్టాలు ఇచ్చే కాగితాలు తప్ప కాదు. అటువంటి ఒక రెండు వేలు ఇచ్చింది.
అవి కాకుండా కూడా ఇక్కడ ఆ సందర్భంలో పదహారో వార్డు కొత్త రోడ్డు పక్కన ఉంటుంది. ఆ వార్డులో కూడా పోయి నష్టం జరిగినప్పుడు ఒక రెండు వందల నలభై ఒక ఇల్లు నష్టం జరిగిపోయింది. దానిలో కొన్ని బోగసున్నట్టున్నాయి. దాని గురించి కొట్లాడితే అప్పుడు వాళ్లకు లక్ష ఇరవై వేల కాంపెన్సేషన్ ఇస్తాను, లాస్ట్కి నేను హైకోర్టు నుంచి గొడవ కూడా చేస్తాను, ఐదు లక్షల కాంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ఆ తర్వాత ఎనభై గజాల పట్టా కూడా ఇవ్వడం జరిగింది. రెండు వందల నలభై మందికి ఎనభై గజాల పట్టాలు ఇచ్చారు. దాన్ని కూడా ఆపమని చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నట్టు దాన్ని కూడా ఇంకా వేరే జాగా ఉంది అన్ని కలిపి ఇంక ఎన్ని పోయినా వాళ్ళకు కూడా భూమితో పాటు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ ఒక రెండు వందల నలభై ఒక ఇల్లు ఉన్నాయి. ఇది కాకుండా ఐదో వార్డుల దాదాపు ఏడు వందలు అంగడిరాజేశ్వరం ఏడు వందల చిల్లర ఉన్నాయి మీకు, అక్కడ పట్టాలు ఇచ్చేస్తున్నాయి. అదేవిధంగా ఆరో వార్డులో రెండు వందల నలభై చిల్లర ఉన్నాయి. పదిహేడు వార్డులో కూడా ఇంకా రెండు వందల చిల్లర ఉన్నాయి. ఈ కృష్ణ కాలనీ ఈ ఏరియాలో కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా తొమ్మిదో వార్డు దగ్గర కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఇంకా రెండు వేల చిల్లర పట్టాలు ఇచ్చేసినాయి గుర్తున్నాయి. అవి ఇవన్నీ కూడా పూర్తి చేసే కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర మీకు ప్రతి మీటింగ్లో చెప్పిన, ఈ రోజు కూడా చెప్తున్నా. ఆల్రెడీ ఫైల్ మూవ్ అయింది. ఇంకొక రెండు నెలలు మూడు నెలల లోపల ఆ కార్యక్రమం అయిపోతే వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టకు ఇళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. ఈ నస్పూర్ పట్టణంలో దాదాపు నాలుగు వేల పైన ఇల్లు పడతాయి. నాలుగు వేల ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. అది కూడా ఏదో ఎన్నికల ముందు కాదు, ఇంకో రెండు సంవత్సరాల లోపల, రెండు సంవత్సరాలు అవసరం లేకుండా సంవత్సరం ఈసారి ఇప్పుడు ఐదు వందల డెబ్బై వచ్చినాయి. ఇప్పుడు ఆల్రెడీ ఇంకొక ఐదు వందలు ఆరు వందలు ఇంకొక నెల రోజులు ఇంకా ఎక్కువనే వస్తాయి, లేకపోతే ఎనిమిది వందల వరకు వస్తాయి. ఇంకా పన్నెండు పదమూడు వందలు కరెక్ట్ రెండు సంవత్సరాల నాలుగు వేలు ఇల్లు ఇచ్చి పూర్తి ఇల్లు ఎన్నికల కన్నా సంవత్సరం ముందు పూర్తి చేసే బాధ్యత మాది. ఖచ్చితంగా చేస్తా. మీకు ఇచ్చే మాట కట్టుబడి దానికి కట్టుబడిన చేస్తాం. ఇది రెండు నేను ఏ సందర్భంలో కూడా ఇచ్చిన మాట మర్చిపోలేదు. ఇక మిగిలింది సీనియర్ సిటిజన్లు. ఇప్పుడు వాళ్ళు పాపం లేచిపోతాను రాపిన వాళ్ళు తిట్టుకుంటారు కావచ్చు, కానీ ఈ ఒక్కదనే విడిచిపెట్టింది. వాళ్ళందరూ ఇక్కడున్న మా యువకుల కన్నా కూడా ఎన్నికల ముందు దాదాపు సంవత్సరం నుంచి వీళ్ళు వీళ్ళు కిలోమీటర్ నడిస్తే వాళ్ళు మూడు కిలోమీటర్ నడిచిండ్రు. వాళ్ళు బాగా పనిచేసిండ్రు. వాళ్ళకి చెప్పడం జరిగింది. సింగరేణి రిటైర్డ్ కార్మికులకు ఇప్పటి వరకు అంటే ఈ ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ వచ్చి మొన్న నాలుగైదు నెలల వరకు కూడా అంటే మంచిర్యాల కాదు, సింగరేణి ప్రాంతంలో రాష్ట్రంలో దాదాపు పన్నెండు నియోజకవర్గాలు స్ప్రెడ్ అయి ఉంది. ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, మన జిల్లా. ఎక్కడ కూడా సింగరేణి కార్మికులకు రేషన్ కార్డులు లేవు, పెన్షన్ లేవు, ఇల్లు లేవు, దానిలో ఏమి ఇయ్యరు. ఈసారి మొట్టమొదటి నుంచి ఈ కార్యక్రమాన్ని నుంచి అన్ని మీటింగులలో మాట్లాడి, సీఎల్పీ మీటింగ్లో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అందరితో మాట్లాడి, వాళ్ళు రిటైర్ కార్మికులు, వాళ్ళు కోటీశ్వరులు కాదు. మీరు అర్థం చేసుకున్నారు. సింగరేణి రిటైర్మెంట్ గవర్నమెంట్ వాళ్ళు రిటైర్ అయితే లక్ష వచ్చినట్టు లక్ష వస్తలే వాళ్ళకు. వాళ్ళకి వచ్చేటి నాలుగు వేల నుంచి మొదలు పెడితే మ్యాక్సిమం వచ్చేది పద్దెనిమిది వేలు ఇరవై వేల మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళు కూడా పిల్లలు, వాళ్ళు వాళ్ళు రిటైర్మెంట్ అయినప్పుడు ఏదో డబ్బులు అందమందం పిల్లలు చదువుకున్నారు, తర్వాత తీసుకుపోయినారు, వాళ్ళని పట్టించుకుంటారు, వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పడం జరిగింది. దాన్ని కొట్లాడి అలా రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇరవై వేల వరకు ఉన్నారో వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తున్నాం. వాళ్ళకు కూడా ఇళ్ల పట్ల ఇల్లు ఉంటే పట్టా జాగ ఉంటే జాగ వస్తాయి, లేకపోతే ఇళ్ళ పట్ట జాగతో పాటు ఇళ్ళ పట్టాలు వస్తాయి, పెన్షన్లు కూడా వస్తాయి. ప్రభుత్వ పరంగా ఏ కార్యక్రమం అన్ని కార్యక్రమాలు వాళ్ళు భాగస్వాములు ఇస్తారని చెప్పడం జరిగింది. వాళ్ళ భాగస్వామ్యం పూర్తి చేసినాక నేను విడిచిపెట్టే ప్రసక్తి లేదు, దానికి కట్టుబడి ఉన్నా అని వెనకపోయే ప్రసక్తి లేదు. ఇక నియోజకవర్గం మొత్తం మీద ఇప్పటివరకు అయితే ఏవైతే వాగ్దానం చేసినామో దాదాపు అన్నీ అయిపోయినాయి. ఒక మీ దగ్గర ఇంకా మిగిలిపోయింది ఇళ్ళ పట్టాలు, అది ఒక్కటి ఉన్నది. అది ఒక్కటి చేస్తే నేను చెప్పిన పూర్తి అయితే అట్లానే నేను నిద్రపోయేది పడుకునేది లేదు. నేను నేను ఒక్కటే ఒకటి ఒకటే ఒకటి కోరుకునేది ఒకటంటే, ఈ నియోజకవర్గంలో సరే ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు ఎన్నికలు కావు. ఇప్పుడు మిగిలింది మూడు లక్షల మంది ఓటర్, అంటే దాదాపు మూడు లక్షల యాభై మంది జనాభా నా కుటుంబం అనుకుంటున్నా. నా కుటుంబం అనుకున్నప్పుడు ఒకటే ఆలోచన ఏంటంటే, ఈ కుటుంబంలో ఏ రకమైన ఇబ్బంది లేకుండా, ఏ రకమైన కష్టం లేకుండా వాళ్ళ పిల్లలు చదువుకుంటారు కానీ, వాళ్ళకి దవాఖాన హాస్పిటల్ కోసం కానీ, లేకపోతే పని కోసం కానీ, లేకపోతే ఇంకే సమస్య లేకుండా వాళ్ళు ఎప్పుడైతే నిశ్చింతగా తొమ్మిది గంటలకు మంచిగా నిశ్చింతగా గుండె మీద చేసుకుని పండుకుంటారో అప్పటిదాకా నా నా నాకు నిద్ర లేకుండా పనిచేసే బాధ్యత ఉంది. మీరు ఎప్పుడైతే పండుకుంటారో ఆ రోజు దాకా నా పని అనేది ఖచ్చితంగా చేసి పెడతానని చెప్పిన దాన్ని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఇక మిగిలింది నస్పూర్ గురించి ఇంకొక రెండు విషయాలు చెప్పాలి. నస్పూర్ ఒక కసితోటి ఉన్న పట్టణం. కసి అదే తప్పు జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో మా ద్వారా సార్వభౌమైన కసితోటి వాళ్ళు ముప్పై నాలుగు వేల పోలైతే ఇరవై నాలుగు వేలు ఇరవై వేల మెజార్టీ ఇచ్చారు ఇక్కడ. అంటే అంతకంటే ఎక్కువ ఏం లేదు. ఖచ్చితంగా మీరు ఏదైతే విధంగా నన్ను గెలిపించారో మర్చిపోయే ప్రసక్తి లేదు. ఈ రోజు చెప్తున్నా, నస్పూర్ పట్టణానికి ఒక ఆరు నెలల సంవత్సరం టైం అయింది. మంచిర్యాల కన్నా ముందు తీసుకోకపోతే నన్ను అడగండి, మంచిర్యాల కన్నా నస్పూర్ ముందు తీసుకోకపోతే నన్ను అడగండి, మంచిర్యాలతో సమానంగా మంచిర్యాల కన్నా ముందు తీసుకోవచ్చు నేను. ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా భయపడేది, సమస్యలు భయపడేది నా ఒంటిని లేదు, నా రక్తం లేదు. ఖచ్చితంగా ప్రతి సమస్యకు పరిష్కారం అవుతుంది. ఇక మిగిలింది ఓసీల గురించి మాట్లాడిన ఈ రోజు కూడా చెప్తాను మళ్ళీ, ఓసీలకు సంబంధించిన మట్టుకు ఉద్యోగాలు ప్రతి ఉద్యోగం మన పిల్లలకే వస్తుంది. ప్రత్యేకంగా మొదటి తాళ్లపల్లి సింగపూర్ వాళ్ళ తర్వాత మిగతా నస్పూర్ ప్రాంతానికి ఇచ్చిన తర్వాత నేను మిగతా బయట కానీ ఒక్క ఉద్యోగం కూడా నేను వచ్చిన తర్వాత దాదాపు మూడు వందల మంది వేరే వాళ్ళు తీసేసి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒక దఫా మళ్ళీ తీసేసి ఖచ్చితంగా ఇస్తాను చెప్పి దానికి ఇస్తా. అదేవిధంగా సింగరేణి అవుట్ సోర్సింగ్ కానివ్వండి, ఏ రకమైన అవకాశాలు వచ్చినా సింగరేణి ద్వారా వచ్చే అవకాశాలు ప్రతి అవకాశం మన పిల్లలు మన పిల్లలకి రావాలి, మన పిల్లలు చేస్తాం. దీంతో పాటు ఇంకా మంచినీళ్ళతో పాటు ఇంకా వారు చాలా సమస్యలు ఇప్పుడు చెప్పి ఇంకా చెప్పి నేను రోజు మళ్ళీ సార్ చెప్పింది చెప్తాను అనుకుంటా. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒక విషయం స్పష్టంగా చెప్తున్నా, అభివృద్ధి నాకు వదిలిపెట్టండి. అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైనేజీ, మంచినీళ్ళు, కరెంటు, తర్వాత అండర్గ్రౌండ్ డ్రైనేజీ, ఈ రకమైన సౌకర్యాలు మీకు చే కరెంటు, ఈ సౌకర్యాలు చేయగలిగితే మీ పని మేము చేస్తాం. మిగతా ఈ సంక్షేమ ఇల్లు కానీ ఇటువంటివన్నీ కూడా ఇదొక పక్క అదొక పక్క, ఈ రెండింటిని సమానంగా తీసుకుపోయినప్పుడే మనం అభివృద్ధి పదంలో పోతాం. ఓన్లీ సంక్షేమం ఉన్నా కాదు, అభివృద్ధి రెండు దిక్కులు కలుపు తీసుకుంటూ పోతాం. ఆ ఉద్దేశంతో చేస్తున్నా. ఇలా అభివృద్ధి అనేది ఇది నిరంతర ప్రక్రియ రాగలదు. ఇది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయేది కాదు. ప్రత్యేకంగా విద్య కానీ వైద్యం కానీ ఇది ప్రపంచంలో రోజు రోజు మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగా మనం ముందుకు తీసుకుపోతే తప్పితే మనం పోకపోతే మనం వెనుకబడితే సమాజం ముందుకు పోతున్న ఒక ఆలోచనతోటి ఆ రెండింటి మీద దృష్టి కేంద్రీకరించి వాటి మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నాం. అట్లనే మిగతా ఇచ్చిపెట్టే సంక్షేమానికి వస్తే మన నియోజకవర్గం రాష్ట్రం అన్నిటికన్నా ముందే ఉన్నది. ఇందిరమ్మ ఇళ్ళ విషయం చెప్తాను సరే, మిగతా రాష్ట్రం ఎట్లయినా కూడా మన దగ్గర రెండు సంవత్సరాల లోపల నా నియోజకవర్గంలో పదిహేను వేల చిల్లర ఇల్లు కావాలి. పదిహేను వేల ఇల్లు తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఏడు లోపల పూర్తి కంప్లీట్ చేసి మళ్ళీ ఇల్లు జోలికి పోయేది ఇల్లు లేదని ఎన్నికల ముందు చెప్పిన నేను. నా నియోజకవర్గంలో బీదవాడు చెట్టు కింద వండే బీదవాడు కూడా నాకు ఇల్లు ఉందని గుండె మీద చేసుకొని చెప్పేందుకు దానికి కట్టుబడి ఉంది.
ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి చాలా మంది ఇతర పార్టీ నాయకులు ఎన్నెన్నో అపోహలు ప్రజల్లో కల్పించినారు. సంవత్సర కాలం దాటిపోయింది, మనకి ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడెప్పుడు వస్తాయి, వాళ్ళు ఇయ్యరు అని చెప్పేసి మాట్లాడారు. పది సంవత్సరాలు పాలించిన కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఎన్నో ఆశలు చూపించి రెండు సార్లు ఓట్లు తన్నుకొని మరి పేద ప్రజలకు ఏమీ చేయకుండా ఉత్త చేతులతో ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పు మన నెత్తి మీద పెట్టి ఫామ్ హౌస్ వండుకున్నాడు. కానీ మన ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం నేటి రోజున ఇచ్చి మాట ఇచ్చి తప్పదు అని నిరూపించుకొని గౌరవ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి సమక్షంలో ఈ రోజు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు పంపిణీ చేస్తూ భూమి పూజ కూడా మనం జరిపించుకున్నాం. ఇది ఒకటి మనకు స్పష్టంగా అర్థమవుతుంది, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ప్రభుత్వం పేదల పక్షాన ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పేసి మనందరికీ అర్థమవుతుంది. అంతేకాకుండా గడిచిన పది సంవత్సరాలకు ముందు చాలా మందికి రేషన్ కార్డులు ఇచ్చినాం, చాలా మందికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, చాలా మందికి వితంతు మరియు వృద్ధుల పెన్షన్లు ఇచ్చినాం. పది సంవత్సరాల కాలంలో కూడా అప్పుడున్న రేషన్ కార్డులు ఇప్పుడున్నాయి, అప్పుడున్న పెన్షన్లే కొంత పెంచి ఇచ్చిరు తప్ప కొత్త పెన్షన్లు కొత్త రేషన్ కార్డులు కూడా ఎవరికి ఇవ్వలేదు. కానీ మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చాలా మందికి ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు వచ్చినాయి. ఇందిరమ్మ ఇల్లు మనకు ప్రొసీడింగ్ కాపీలు ఇస్తున్నాం, ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నామమ్మా సార్ చెప్పాలి మీరు అందరూ. అంటే నీతిగా నిజాయితీగా నిబద్ధతతోని ప్రేమ్ సాగర్ రావు గారి దగ్గర పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు కూడా ప్రేమ్ సాగర్ రావు గారికి మంచి పేరు రావాలి, మాకు కూడా భవిష్యత్తు ఉండాలనే ఒక తపనతోని పనిచేస్తాం తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా డబ్బులకు లొంగి పనులు చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో ఇక్కడ చాలా దుర్మార్గాలు జరిగినాయి సార్. ఈ ఇరవై ఒకటో వార్డు విషయానికి వస్తే ఒక వార్డులో డ్రైన్ వేస్తే ఆ ఆ గల్లీలో ఉన్నటువంటి కనీసం ఒక పది ఇళ్ళు ఉంటే ఇంటికి పదివేల రూపాయలు వసూలు చేసారు సార్. అవునా లేదా? ఇంటికి పదివేల రూపాయలు వసూలు చేసి రోజు రెడ్డి ఉన్నాడు ఇక్కడ?
ఈ అపార్ట్మెంట్ లైన్లోనే సార్, ఈ అపార్ట్మెంట్ లైన్లోనే మనం మొన్న రోడ్ వేయించిన, మీరు మాకు డిఎంఎఫ్టి ఫండ్ ద్వారా నిధులు ఇస్తే నాలుగు లక్షల రూపాయలతోని సీసీ రోడ్ వేసినాం. వాళ్ళు అడిగారు సార్, ఏమని అడిగారు అంటే గతంలో ఇక్కడ ఉన్న కౌన్సిలర్, మాజీ కౌన్సిలరు మరి డ్రైనేజ్ వేసిండు, డ్రైనేజ్ వేస్తే మా ఇంటికి పదివేలు చొప్పున నలభై వేల రూపాయలు వసూలు చేసి డ్రైనేజ్ వేసిండు. నలభై వేల రూపాయలు వసూలు చేస్తూ గవర్నమెంట్ దగ్గర నుంచి మరి డబ్బులు విత్డ్రా చేసుకున్నాడు. అంటే ఇటు నలభై వేలు వచ్చినాయి, గవర్నమెంట్ నుంచి రెండు లక్షలు వచ్చినాయి. మరి మీరేమైనా తీసుకుంటారా అని కూడా ఇద్దరు ముగ్గురు అడిగారు. మేము ఒకటే చెప్పినాం, నలభై వేల రూపాయలు ఇచ్చిన వాళ్ళ దగ్గర పోయి గల్లబట్టి గుండె డబ్బులు వసూలు చేయాలి తప్ప కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరు డబ్బులకు లొంగరు, డబ్బులకు పని చేయరు, నీతిగా నిజాయితీగా పనిచేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి దరిదాపుగా మన ఇరవై ఒకటో వాటికే మినిమం ఇంచుమించు కోటికి పైన రూపాయలు శాంక్షన్ చెప్పించి సార్ గెలిచిన ఒక సంవత్సరం రెండు నెలల మూడు నెలల కాలంలో ఈ ఏఎస్ఆర్ నగర్ పరిధిలోనే వీళ్ళందరికీ వేసవి కాలం వస్తే చాలా ఇబ్బందులు ఎదురయ్యేది, ఆఫ్ కరెంట్ వచ్చేది. ప్రేమ్ సాగర్ రావు గారి ఎన్నికల సమయంలో మేము వాగ్దానం చేసినాం. ఎందుకు వాగ్దానం చేసినాం? ప్రేమ్ సాగర్ రావు గారి గురించి గతంలో మేము చూసినాం ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు. ఆయన మాట ఇస్తే మాట తప్పడు. ఎన్నికల సమయంలో మాకు ఇన్ఛార్జ్ బాధ్యతలు బాధ్యతలు ఇచ్చినప్పుడు ఒకటే మాట చెప్పారు, అది ఖచ్చితంగా ప్రజలకు అవసరం పడే పని ఏదున్నా నేను మీ వెనక ఉంటా, మీరు హామీ ఇవ్వండి, నేను చేసి పెడతా అన్నాడు. ఆ ధైర్యంతో, ఆ విశ్వాసంతో, ఆ నమ్మకంతో ఇక్కడ మేము ట్రాన్స్ఫారం సపరేట్ గా పెట్టిస్తామని నమ్మకం వాగ్దానం చేసినాం. అదేవిధంగా రామ్నగర్ లో ఇళ్ల మీదకి ఉన్న లెవెన్ కేబీ లైన్ తీస్తామని గౌరవ పెద్దలే వాగ్దానం చేసిర్రు. అంతేకాకుండా ఇక్కడ ఆదిపరాశక్తి ఆదిపరాశక్తి దేవాలయం వద్ద ఉన్నటువంటి వాగు పైన వంతెన నిర్మిస్తామని వాగ్దానం చేసినాం. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మేము ఏదైతే వాగ్దానం చేసినామో నాకు తెలిసి తొంభై శాతం పూర్తి చేసినామమ్మా. మీకు ఇక్కడ ఇరవై ఒకటో వార్డు చాలా మంది ఉన్నారు, డ్రైనేజీలు కంప్లీట్ చేసినాం, చాలా వరకు రోడ్లు కంప్లీట్ చేసినాం. ఈ ఒక్క రోడ్డు మాత్రమే పెండింగ్ ఉంది. ఇది కూడా ఒక చిన్న సమస్య, రోడ్డు పైన టేక్ షెడ్ ఉండడంతో municipal permission sorry forest department permission కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది కూడా గౌరవ పెద్దలు పన్నెండు లక్షల రూపాయలు రోడ్డుకు శాంక్షన్ చేసిర్రు. ఇంకొక వన్ మంత్ లోపల ఈ రోడ్డు కూడా పూర్తయిపోతుంది. ఈ రోడ్డు కూడా పూర్తయిపోతే ఇరవై ఒకటో వార్డులో మేము ఏదైతే వాగ్దానం చేసినామో నూటికి నూరు శాతం మేము చేసిన వాగ్దానాలు.